ప్రముఖమైన గౌడ్ సమాజ్ నుంచి వచ్చిన రిప్రజెంటేటివ్స్ నమస్కారం. మాజీ మెంబర్. సో ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి వర్ధంతి ఉంది. ఉమ్మడి వరంగల్ జిల్లా, ఇప్పుడు జంగాం రఘునాథ్పల్లిలో వారు జన్మించారు. ఒక వెనుకబడి కులం ఎస్సీ, ఎస్టీ, బీసీ యొక్క ఒక రాజ్య కోసం రాజ్యం కోసం వారు పోరాటం చేశారు. చాలా గొప్ప పని చేశారు. అప్పుడు ట్యాక్స్ చాలా ఎక్కువ ఉండేది. అది కూడా ట్యాక్స్ తగ్గడం కోసం, పన్నులు తగ్గడం కోసం వారు పోరాటం చేశారు. మనందరికీ వారి జీవితం నుండి స్ఫూర్తి తీసుకో తీసుకోవాలి. ఇప్పుడు ప్రభుత్వం తరఫున, ప్రభుత్వం నుండి పాలన నుండి మనం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీస్ గురించి ఇప్పుడు రాజీవ్ యువ వికాస్ పథకం కూడా మొన్ననే గౌరవనీయులు డిప్యూటీ సీఎం గారి ఇనాగ్రేట్ చేశారు.
ద్వారా అన్ని ఎంపీడీఓ ఆఫీసులో, మున్సిపల్ కమిషనర్స్ ఆఫీసులో, ప్రజాపాలన సేవా కేంద్రంలో ఫామ్స్ అవకాశం ఉంది. చాలా మంచి గొప్ప అవకాశం ఉంది. ముఖ్యమైన బీసీ అన్ఎంప్లాయిడ్ యూత్స్కి ఇప్పుడు రకరకాల యూనిట్స్ ఉన్నాయి. అంతకుముందు చాలా మనిషి ప్రపంచంలో, ఈ దేశంలో, రాష్ట్రంలో గొప్ప పని చేసిన వాళ్ళు, దాంట్లో సర్వాయి సర్దార్ సర్వాయి పాపన్న గారి పేరు టాప్లో ఉంది. చాలా గొప్ప మనిషి, చాలా గొప్ప మనందరికీ స్ఫూర్తి చేసుకోవాలి, తీసుకోవాలి. అందరికీ నా తరఫున నమస్కారం. ఈరోజు వర్ధంతి ఉంది. జీవనం నుండి అందరికీ చదవాలి. సర్వాయి పాపన్న సర్దార్తో పాటు చాకలి ఎల్లమ్మతో సహా అందరూ మన ప్రామినెంట్ పర్సనాలిటీస్ ఈ రాష్ట్రంలో, దేశంలో, కేవలం తెలంగాణ రాష్ట్రం కాదు, మొత్తం భారతదేశంలో గొప్ప పేరు ఉంది ఇద్దరికి. మరొకసారి ధన్యవాదాలు.
గౌడుల ఐక్యత, గౌడుల ఐక్యత, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అమర్ హై. జై జై కౌండిన్య, జై కౌండిన్య, జై జై కౌండిన్య, జై గౌడ, జై గౌడ. బీసీల ఐక్యత, వర్ధిల్లాలి. బీసీల ఐక్యత, సర్వాయి పాపన్న గౌడ్ ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఆశయాలను సాధిద్దాం.
అన్న మూడు వందల పదిహేనవ వర్ధంతి జరుగుతూ ఉంది. పదిహేడు వందల పది పదిలోనే మొఘలు చక్రవర్తులు కుట్రబన్ని విప్లవాన్ని లేవదీస్తూ ఏడు సంస్థానాలను ఆక్రమించి గోల్కొండ కిల్లా ఆధారంగా రాజ్యాన్ని పరిపాలించినటువంటి గొప్ప తొలి తెలంగాణ పోరాట యోధుడు సర్వాయి పాపన్న. బతకడానికి వీల్లేదు, రాష్ట్రం మొత్తం దేశం మొత్తం కూడా ఇదే అల్లకల్లోలమవుతుంది, సమాంతరంగా మహారాష్ట్రలో శివాజీ కూడా పోరాటం చేస్తున్నాడు, అందుకోసం ఈ పోరాటాన్ని అణిచివేయాలని చెప్పి సర్వాయి పాపన్నని పదిహేడు వందల పదిలో కరీంనగర్లో పట్టుకుని తల నరికినటువంటి దుర్మార్గుల వాళ్ళు. అట్లాంటి రాజరిక పాలనకు వ్యతిరేకంగా పోరాడిన మొదటి తెలంగాణ అమరవీరుడు సర్దార్ సర్వాయి పాపన్న. సర్వాయి పాపన్న ఆశయాలని సాధించాలని కోరుతా ఉన్నాం. సర్దార్ సర్వాయి పాపన్న బహుజన పోరాట యోధుడు. గౌడ కులంలో పుట్టినప్పటికీ గౌడ కులంలో పుట్టినప్పటికీ విద్యాభ్యాసం లేనప్పటికీ ప్రజలందరినీ కాపాడటం కోసం, సమాజంలో ఉన్న అవకతవకలను నిర్మూలించడం కోసం బహుజనులను ఏకం చేసి పది మందితో ప్రారంభమైన సర్వాయి పాపన్న వేలాది మంది సైన్యం తయారు చేసుకొని గోల్కొండ కిల్లా ఆధారంగా రాజ్యాన్ని పరిపాలించినటువంటి గొప్ప వీరుడు. ఆయన ఆశయాలని సాధించడానికి తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం మేము కట్టుబడి ఉన్నామని చెప్పి వాగ్దానం చేస్తాం.
బహుజనులందరికీ కూడా సర్దార్ సర్వాయి పాపన్న జయంతి శుభాకాంక్షలు, సారీ వర్ధంతి శుభాకాంక్షలు. పాపన్న గారు మరణించి మూడు వందల పదిహేను సంవత్సరాలు అవుతూ ఉన్నది. దీన్ని పురస్కరించుకొని తెలంగాణ వ్యాప్తంగా బహుజనులు, అలాగే గౌడబిడ్డ కాబట్టి గౌళ్ళంతా కూడా ఘనంగా ఇవాళ నివాళులర్పించడం అనేటువంటి జరుగుతుంది. దాన్ని పురస్కరించుకొని నిజామాబాద్లో ఉన్నటువంటి పాపన్న విగ్రహానికి నిజామాబాద్లో ఉన్నటువంటి గౌడ సంఘాలు, గీతా కార్మిక సంఘాలు, బహుజన సంఘాలు, బీసీ బీసీ సంఘాలు ఇవన్నీ కలిసి కూడా ఇవి అలా ఘనంగా వారికి నివాళులర్పిస్తున్నటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని పాపన్న ఆశయాలు ఏవైతే ఉన్నాయో అణచివేతకు వ్యతిరేకంగా, ఆనాడు మొఘల్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా పోరాటం చేసి అందరినీ, అన్ని కులాలను, బహుజన కులాలన్నింటినీ ఏకం చేసి గోల్కొండ కోటని రాజ్యాన్ని పరిపాలించినటువంటి వ్యక్తి, ఆ వ్యక్తికి బహుజనుడైనందుకు మేము అందరం సంతోషిస్తూ వారిని స్ఫూర్తి తీసుకొని రాబోయే రోజుల్లో రాజ్యాధికారం కోసం తప్పకుండా బహుజనులంతా ఏకమవుతారనేటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి పాపన్నకు.
సర్వాయి పాపన్న గౌడ్ గారి మూడు వందల ప పదిహేనవ జన్మదినం సందర్భంగా, వర్ధంతి సందర్భంగా ఆయనకు మేమందరం నివాళులు అర్పిస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి గౌడ సంఘ పెద్దలు, గౌడ కులస్తులతో పాటు యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఆయనకు గౌరవంగా శ్రద్ధాంజలి ఘటిస్తూ ఆయన బడుగు బలహీన వర్గాల కొరకు ఆ రోజు పోరాడినటువంటి స్ఫూర్తితో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం బలహీన వర్గాలకు రిజర్వేషన్ రూపంలో కానీ, బలహీన వర్గాలకు రేపు రాజకీయాల్లో కానీ, అదేవిధంగా సాంఘికంలో కానీ, లేకుంటే ముఖ్యంగా వాళ్ళ అభివృద్ధి కొరకు కానీ చేస్తున్నటువంటి కృషిలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముందుంటుంది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చినటువంటి వాగ్దానంతో బీసీలకు ఏదైతే రిజర్వేషన్ చేశారో ఈరోజు మా రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు, బలహీన వర్గాల నాయకుడు గౌరవనీయులు మహేష్ కుమార్ గౌడ్ గారు అధ్యక్షుడిగా ఉన్నటువంటి విషయాన్ని గుర్తు చేసుకుంటూ రేపు ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం సాధించే వరకు కాంగ్రెస్ పార్టీ వారికి అండగా ఉంటుంది. అదేవిధంగా మనం సర్దార్ సర్వాయి పాపన్న గారి వారి యొక్క న్యాయమైనటువంటి హక్కుల కొరకు ఏదైతే పోరాటం చేశాడో ఆయన స్ఫూర్తితో మేమంతా పోరాటం చేస్తూ ఆ హక్కులు సాధించడానికి వారితో పూర్తిగా సహకరిస్తాం. వారికి మరి ఒకసారి హృదయపూర్వకంగా మేమందరం ఇక్కడ శ్రద్ధాంజలి ఘటిస్తూ భగవంతుడు ఆయనను ఏదైతే ఆ రోజు నాయకుడిగా పుట్టించి ఈ దేశం కొరకు, ఈ రాష్ట్రం కొరకు పాటుపడ్డాడో ఆయన అడుగుజాడల్లో నడవడానికి మేము కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కానీ ప్రయత్నం చేస్తుందనేటువంటి విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తాం.
జోహార్ జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్, జోహార్ జోహార్. బహుజనుల ఐక్యత, వర్ధిల్లాలి. బహుజనుల ఐక్యత, వర్ధిల్లాలి. బీసీ సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి. బీసీ సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి. జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్, జోహార్ జోహార్. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం. సర్వాయి పాపన్న గౌడ్ ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఆశయాలను
శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి మూడు వందల పదిహేనవ వర్ధంతి సందర్భంగా ఈరోజు నిజామాబాద్ నగరంలోని ఇక్కడ ఆయన విగ్రహానికి శ్రద్ధాంజలి ఘటిస్తూ నిజామాబాద్ నగర కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. నాతో పాటు మా సోదరులందరూ ఇక్కడ పాల్గొన్నారు. సర్వాయి పాపన్న గారు మొఘలులపై అవిశ్రాంతంగా పోరాడి బహుజన కులాల కోసం ఆయన వీరోచితంగా పోరాడి గోల్కొండ కోటను కూడా స్వాధీనపరచుకొని ఏడు నెలల పాటు గోల్కొండ కోటను పరిపాలించి అన్ని రకాలమైన బీసీ బహుజనుల కోసం ఆయన గలమెత్తి బహుజనుల కోసం కృషి కోసం ఉన్నతి కోసం ఆయన పాటుపడుతూ ఆయన బహుజనుల ఆరాధ్య దే దైవంగా ఈరోజు కీర్తించబడుతున్నారు. అటువంటి సర్వాయి పాపన్న గౌడ్ గారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి ఆ దేవుని ప్రార్థిస్తూ మరొకసారి ఆయనకు నిజామాబాద్ నగర కాంగ్రెస్ పార్టీ నుంచి ఘనంగా నివాళులు అర్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం ఈరోజు జరిగింది. బీసీల కోసం పాటుపడుతున్న ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తారు.
జై కౌండిన్య, జై కౌండిన్య, జై గౌడ, జై గీత కార్మిక ఐక్యత, గౌడ సంఘాల ఐక్యత, గీత కార్మికుల ఐక్యత, జై గౌడ, జై కౌండిన్య.
బానా మళ్ళీ రివర్స్ అయిపోయింది.
జై జై బీసీ. ఏదైతే ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా మూడు వందల పదవ వర్ధంతి సందర్భంగా మూడు వందల పదిహేనవ వర్ధంతి సందర్భంగా మరి భారతీయ జనతా పార్టీ అదేవిధంగా B C S C S T minority forum తరఫున వారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే ఆయన మూడు వందల ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే మరి బహుజన రాజ్యాధికారం కోసం మొఘలులతోటి కొట్లాడి మరి అదే అప్పట్లోనే బీసీ రాజ్యాధికారం రావాలని చెప్పేసి గోల్కొండ కిల్లాను సెంటర్గా చేసుకొని తెలంగాణకు తొలి రాజుగా వ్యవహరించిన వ్యక్తి సర్వై సర్దార్ సర్వాయి పాపన్న గారు.
జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్, కొనసాగిద్దాం పాపన్న గౌడ్ గారి ఆశయాలను. జోహార్ పాపన్న గౌడ్.
వారి యొక్క వర్ధంతి సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తూ మరి ఆయనను స్ఫూర్తిగా తీసుకొని ఈ రోజున్న ప్రభుత్వం కూడా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలా, మరి రానున్న రోజులల్లో కూడా బహుజన రాజ్యాధికారం రావాలని మరి సర్వాయి పాపన్నను స్ఫూర్తిగా తీసుకొని ఖచ్చితంగా రానున్న రోజులలో మరి ఏదైతే బీసీ రాజ్యాధికారం కొరకు కొట్లాడతామని చెప్పేసి B C S C S T minority forum తరఫున వారికి నివాళులు అర్పిస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై, జై బీసీ.
భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, జోహార్ సర్వాయి పాపన్న గౌడ్, జోహార్ సర్వాయి పాపన్న గౌడ్. భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్, జై గౌడ, జై గౌడ, జై కౌండిన్య, జై కౌండిన్య.
ఈరోజు గౌడ బీసీ వర్గాల ఆరాధ్య దైవుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ వర్ధంతి సర్వం సందర్భంగా ఈరోజు ప్రభుత్వ తరఫున వివిధ పార్టీల తరఫున ప్రజానికం బీసీ సంఘాలన్నీ కలిసి ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ వర్ధంతి ఉత్సవాలు జరుపుకుంటున్నారు. అదేవిధంగా ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న చరిత్ర రాబోయే తరానికి ఈరోజు మూడు వందల సంవత్సరాల తర్వాత కూడా ఆయన చరిత్ర లిఖితపూర్వకంగా చరిత్రలో ఉండబడింది. ఎందుకంటే బడుగు బలైన వర్గాల వర్గాలకు కొరకై కొట్లాడిన వ్యక్తి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. ఆ రోజు ఒక ఆరు మందితోని బడుగు బలైన చాకలి, మంగలి, వివిధ బడుగు బలైన కులాల వారిని తీసుకొని గోల్కొండ కోటపై జెండా ఎగరేసిన చరిత్ర సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ది. తొమ్మిది నెలలు పరిపాలించి ఆయనను వెన్నుపోటు పొడిచి ఆయన మరణానికి కారణకైన కారణమైన అనేక వర్గాలకు ఈరోజు గుణపాఠం జరగబోతా ఉన్నది. ముందటి తరం, రాబోయే తరం, నేటి తరం ఈరోజు ఆయన చరిత్రని స్ఫూర్తిగా తీసుకొని ఈ ఎవరైతే బడుగు బలైన వర్గాలపై దండయాత్ర చేస్తున్నారో వాళ్ళపై తిరగబడి మన హక్కులు మనకు సాధించుకో కొరకై ఆయన చూపించిన దారిలో మనం నడవాల్సిందిగా ఈ నేటి తరానికి నేను కోరుతా ఉన్నాను. ఆయన స్ఫూర్తిదాయకం ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న. ఆయనకు మరొకసారి వర్ధంతి తెలియజేసుకుంటున్నాము. గౌడ కులస్తులం, బీసీ వర్గాల అందరం కూడా ఆయనకు ఈ చరిత్రకు మాకు ఇచ్చినందుకు ఆయనకు రుణపడి ఉంటామని చెప్పేసి మేము మరొకసారి కోరుతా ఉన్నాం.